Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎం గిరిజారాణి, ప్రధాన శాస్త్రవేత్తగా ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మార్టేరునందు పనిచేస్తున్నాను. ఈరోజు మనం దాళ్వా సాగుకు అనువైన మధ్యస్థ సన్నగింజల నాణ్యత కలిగిన రకాల యొక్క గుణగణాలు తెలుసుకుందాం. మనకి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి కలిగిన మధ్యస్థ సన్నగింజ రకాలైన ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి శ్రీధృతి, అలాగే ఎంటీయు పన్నెండు పది సుజాత, ఎన్ఎల్ఆర్ ముప్పై రెండు ముప్పై ఎనిమిది. ఇదేంటంటే ఎక్కువ జింకు ఇవ్వగల రకం. ఇది ఇరవై నాలుగు పాయింట్ ఐదు పీపీఎం జింకు ఉంటుంది. అలాగే నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి కలిగిన మిక్కిలి సన్నగింజ నాణ్యత గల రకాలు అంటే బీపీ లాగా సన్న బియ్యం ఉన్న రకాలు చూస్తే ఎన్ఎల్ఆర్ మూడు మూడు నాలుగు తొమ్మిది నెల్లూరు మషూర్ అంటారు. అలాగే ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు నెల్లూరు ధనరాశి. అలాగే మార్కెట్ నుంచి విడుదలకు సిద్ధంగా ఉన్న ఎంటీయు పన్నెండు ఎనభై రెండు రకాలు కూడా మనకి దాళవాల నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితితో వస్తాయి. అలాగే మనకి నూట ఇరవై రోజుల కాలపరిమితి గల రకాలు చూసుకుంటే కనుక మనకి తెలంగాణ సొన్న అంటే ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది, అలాగే కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు, కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనేవి కూడా రకాలు దాళవాలో కూడా మనకి వేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. అయితే మనం ఈ రకాల యొక్క గుణగణాలు గమనించుకుంటే మనకి ఎంటీ పదకొండు ఇరవై ఒకటి రైతులకి శ్రీధృతి, ఇది మనకి దాళవాలో సుమారుగా రెండు పాయింట్ ఏడు నుంచి మూడు లక్షల హెక్టార్ల దాకా పడే అవకాశం ఉంది. ఈ రకం ఏంటంటే నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి కలిగి ఉంటుంది. కాండం దృఢంగా ఉండి చేనుపై పడదు. అయితే చేను మీద అగ్గి తెగులు దోమని తట్టుకుంటుంది. అలాగే చేను మీదే మనకి ఆరిపోవడం వల్ల మనకి రైతులకి కోతప్పుడు మనకి సులువుగా ఉంటుంది. అలాగే నిద్రావస్థ రెండు వారాల దాకా, అలాగే మనకి ఎకరానికి మూడు పాయింట్ రెండు టన్నుల దిగుబడి ఇచ్చే రకం. అలాగే మనకి ఎంటీయు పన్నెండు పది ఈ రకం సార్వ మరియు దాళవాకు అనువైన రకం. ఈ రకం వచ్చేసరికి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితిలో వస్తుంది. మధ్యస్థ సన్న బియ్యం రకం. ఇది తిండికి బాగుంటుంది, పచ్చి బియ్యానికి బాగుంటుంది. మనకి ఎకరానికి మూడు టన్నుల దిగుబడి ఇస్తుంది. అగ్గి తెగులు సమర్థవంతంగా తట్టుకుంటుంది. అలాగే మనకి నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి వచ్చిన ఎన్ఎల్ఆర్ ముప్పై రెండు ముప్పై ఎనిమిది, ఇదేంటంటే పాలిష్ బియ్యంలో ఎక్కువ జింకు ఇవ్వగల రకం. అది ఇరవై నాలుగు పాయింట్ ఐదు పీపీఎం దాకా జింకు ఇస్తుంది. అలాగే అగ్గి తెగులు దోమలు తట్టుకుంటుంది. బియ్యం పారదర్శకంగా ఉండి పట్టుదలుపు లేకుండా ఉంటుంది. ఎకరానికి మూడు టన్నుల దిగుబడిని ఇస్తుంది. అలాగే నెల్లూరు సుగంధ, ఇది సువాసన కలిగిన రకం. నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి విడుదలైంది. ఇది నెల్లూరు జిల్లాలో వేసుకోవడానికి అనుకూలం. ఈ రకం నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితితో మధ్యస్థ సన్నగింజ నాణ్యత కలిగి ఉంటుంది. చేనుపై పడదు, అగ్గి తెగుల్ని ఉల్లికొండని కొంతవరకు తట్టుకుంటుంది. ఎకరానికి మూడు టన్నులు దిగుబడిని ఇస్తుంది. అలాగే మనకి బీపీడీ యాభై రెండు సున్నా నాలుగు లాగా సన్న రకాలు చూసుకుంటే, మిక్కిలి సన్న రకాలు చూసుకుంటే కనుక మనకి నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి నెల్లూరు మషూరి, ఇది మనకి ఎన్ఎల్ఆర్ మూడు మూడు నాలుగు తొమ్మిది అనేది అంత బాగా ప్రాచుర్యంలో ఉంది. ఇది పొట్టిగా ఉంటుంది మొక్క, మనకి చేను మీద పడకుండా ఉంటుంది.
అగ్గి తెగులు, దోమని కొంతవరకు తట్టుకుంటుంది. ఎకరానికి మూడు టన్నులు దిగుబడిని ఇస్తుంది. అలాగే నెల్లూరు ధాన్యరాశి, ఇది ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు. ఈ రకం కూడా భూ పరిస్థితిని బట్టి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో వస్తుంది. గింజ సన్న గింజ రకం, అగ్గి తెగులు తట్టుకుంటుంది. అలాగే అధిక ఉష్ణోగ్రతను కూడా తట్టుకుంటుంది. ఎకరానికి మూడు టన్నులు దిగుబడిని ఇస్తుంది. అలాగే వీటితో పాటు మనకి నెల్లూరు జిల్లాల్లో అక్టోబర్ ఆఖరి వారం నుంచి నవంబర్ మొదటి వారం వరకు మనకి బీపీడీ యాభై రెండు సున్నా నాలుగు రకం, అలాగే నూట ముప్పై రోజుల కాల పరిమితి కలిగిన నంద్యాల సున్నా రకం మనకి నంద్యాల జిల్లాలో కూడా సాగు చేసుకోవచ్చు. అలాగే మనకి కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లాలో ఉప్పుడు బియ్యానికి అనువైన ఎంటీ ముప్పై ఆరు ఇరవై ఆరు రైతాంగం, దీని పేరు ప్రభాతకరి, రైతులు బొండాలని పిలుస్తారు. ఈ రకాన్ని కూడా మనం సాగు చేసుకోవచ్చు. అయితే ఈ బొండాల రకం కానీ ఎంటీ పదకొండు ఇరవై ఒకటి రకాలు కానీ మనకి డిసెంబర్ పదిహేను లోపే నారుమళ్ళు పోసుకోవచ్చు. అలాగే బాపట్ల ప్రాంతంలో సస్య అనే రకం కూడా మనకి నీటి వసతిని బట్టి వేసుకోవచ్చు. అలాగే మనకి నెల్లూరు మసూరి, నల్ల ముప్పై మూడు యాభై నాలుగు, సోమశిల ఈ రకాలు ఏంటంటే ఎంటీ పన్నెండు తొంభై మూడు చౌడు భూముల్లో కూడా సాగుకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఎంటీ పన్నెండు తొంభై కూడా చౌడు భూముల్లో వేసుకోవచ్చు. అలాగే ఎన్ఎల్ఆర్ సెవెన్ అనేది నంద్యాల సోనా, ఇది ఏంటంటే సార్వాలో నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు వస్తుంది. దాళవారి నూట పాతిక నుంచి నూట ముప్పై రోజులు ఉంటుంది. ఇది కేవలం నంద్యాల ఆ ప్రాంతంలో మనకి సాగు చేసుకుంటానికి అనుకూలంగా ఉంటుంది. అగ్గి తెగుల్ని, మెడవిరుపుని కొంతవరకు తట్టుకుంటుంది. అలాగే సస్స, ఇది బాపట్ల చుట్టుపక్కల వేసుకోవడానికి మధ్యస్థ సన్నగింజ రకం, దాళవాలో రెండు పంటలు ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇది కూడా మనకి డిసెంబర్ పదిహేను లోపే వేసుకోవాలి. ఎకరానికి రెండు పాయింట్ తొమ్మిది టన్నులు దిగుబడిని ఇస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.